Bollywood star hero Hrithik Roshan, Tollywood star N T R కలిసి నటిస్తున్న భారీ యాక్షన్ చిత్రం వార్ టూ. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వార్ సినిమాకు ఇది సీక్వెల్. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ కలిసి నటించడంతో వార్ టూ సినిమాపై మొదటి నుంచే భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. తాజాగా ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా వార్ టూ టీజర్ను తాజాగా విడుదల చేసింది చిత్రబృందం. నా కళ్ళు నిన్ను ఎప్పటి నుంచో వెంటాడుతున్నాయి కబీర్ అంటూ ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్తో ప్రారంభమైన ఈ యొక్క టీజర్ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకోవడం జరుగుతూ ఉంది. ఇక టీజర్లో హృతిక్ రోషన్, ఎన్టీఆర్ యాక్షన్ సన్నివేశాలు అదిరిపోయాయి. చివరిలో ఎన్టీఆర్ హృతిక్ రోషన్ల నడుమ సాగే ఫైట్ టీజర్కే హైలైట్గా నిలిచింది. కాగా ఈ యొక్క సినిమాను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు పద్నాలుగున విడుదల చేయబోతున్నట్లు చిత్ర యూనిట్ టీజర్లో పేర్కొంది. యష్రాజ్ ఫిలిమ్స్ బ్యానర్పై రూపొందిస్తున్న ఈ యొక్క సినిమాను ఆదిత్య చోప్రా నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాకు అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించగా ఈ యొక్క సినిమాలో హృతిక్ రోషన్ సరసన కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాను తెలుగు, తమిళ, హిందీ భాషల్లో విడుదల చేయనున్నారు. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక విడుదల చేసిన కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క టీజర్ యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్లిపోవడమే కాకుండా సరికొత్త రికార్డునైతే నెలకొల్పుతూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను A P deputy C M power star Pawan Kalyan ప్రత్యేకంగా తన ల్యాప్టాప్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే Deputy C M power star Pawan Kalyan War two టీజర్ను ప్రత్యేకంగా తన ల్యాప్టాప్లో వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క టీజర్ను వీక్షించిన తను ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.